అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి 19వ తారీఖున ప్రతి వాని మోకాలును ఏసునామమున వంగునట్లును యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లును ఆయన అనుగ్రహించెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం నుండి 12వ వచనములు. యోహాను సువార్త 12వ అధ్యాయంలోని భోజనపు బల్ల యొద్ద యేసు ప్రభువు శిరస్సై ఉన్నాడు. పునరుత్థాన శక్తిని సూచించు లాజరు కూడా ఉండెను. దేవుని వాక్యమునకు సూచనగా ఉన్న ఆహారం ఉండెను. యేసుక్రీస్తు ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆత్మీయంగా మనము ఎదగగలము. పరిచర్య చేయుచున్న మార్త మనము సంతోషంగా చేయు పరిచర్యను సూచించును. మరియా భక్తి కలిగి ఆరాధనతో నిండి ఉండెను. అంతకు మునుపు ఆమె బయటకు వినయముగా నుండినప్పటికీ లోపల గర్వంతో నుండి ఉండెను. ఇప్పుడు ఆమె గర్వము విరగగొట్టబడినందున ప్రభు పాదములపై అత్తరు పోసి తన తల వెంట్రుకలతో తుడిచెను. మరియా మార్తల కలహబుద్ధి పోయి ప్రేమతో నిండి ఉండిరి. లాజరు కూడా పునరుత్థాన శక్తిని అనుభవించిన వాడుగా నుండెను. వారందరూ యేసును తమ బోధకునిగాను, ప్రభువుగాను, సృష్టికర్తగాను అంగీకరించి నీవే ఆరాధనకు అర్హుడవని చెప్పుచు ఆయనను రాజుల రాజుగాను ప్రభువుగాను ఘనపరిచిరి. విజయవంతమైన జీవితమునకు, సంతోషకరమైన గృహమునకు, జీవముగల సంఘమునకు ఈ 5 సామాన్య దైవిక సూత్రములు అవసరము. మొదటిదిగా మన ఏర్పాటులలో ప్రతిదాని విషయమై ఆయన అంగీకారం పొందవలెను. రెండవదిగా మన అవసరతలు, సమస్యలు, పరీక్షల కొరకు పునరుత్థాన శక్తిని అనుదినము అన్వయింపజేసుకొనవలెను. మూడవదిగా సహవాసం కలిగి దైవ వాక్యమునకు లోబడవలెను. నాలుగవదిగా సంతోషకరమైన పరిచర్య చేయవలెను. ఐదవదిగా వినయము, కృతజ్ఞతలతో కూడిన నిజమైన దైవభక్తి, ఆరాధన కలిగి ఉండవలెను. ఈ ఐదంతల రహస్యమే ఆనందభరితమైన గృహమునకు మూలము. ఇట్టి గృహమే దైవ క్రమమును నెరవేర్చును. మన ప్రభువు ఇట్టి అనుభవమును మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.